ఓకే, అందరికీ నమస్కారం. ముందుగా డీజీపీ గారికి అలాగే ప్రభుత్వానికి మహిళల తరపున, ముఖ్యంగా అమరావతి రైతు మహిళల తరపున ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల నుంచి చూసాం, రాష్ట్రాల వ్యాప్తంగా ప్రసారయ్యే ఒక టీవీ ఛానల్ డిబేట్లో ఆడవాళ్ళని ఎంత కించపరిచే విధంగా నీచమైన వ్యాఖ్యలు చూసారో మనం అందరం కూడా చూసాం. దాన్ని ఆడవాళ్ళ గౌ గౌరవం మీద దాడిగా అన్ మనందరి బాధ్యత, దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. అలాంటిది కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే ఎఫ్ఐఆర్ చేసి యాక్షన్ తీసుకున్నందుకు ముందుగా పోలీసు వాళ్ళకి మహిళల తరపున, రాష్ట్ర వ్యాప్త మహిళల తరపున కూడా మహిళా కమిషన్ కృతజ్ఞతలు తెలుపుతుంది. ఎందుకంటే గత ఐదేళ్లలో ఇది ఒక సంస్కృతి అయిపోయింది. ప్రతి వాళ్ళకి ఏంటంటే ఎవరి మీద ద్వేషం ఉన్నా లేకపోతే ఎవరి మీద కోపం ఉన్నా ముందుగా మహిళల్ని మధ్యలోకి లాగేస్తున్నారు. ఒక మహిళల మాన అభిమానాల మీద దాడి చేయటం అనేది సర్వసాధారణం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో కూడా. చెప్పేది ఏంటంటే మహిళా కమిషన్గా ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకి మన మగతనం చూపించుకోవటానికి ఆడది కావాలి, చేతకానితనం కప్పిపుచ్చుకోవటానికి ఆడది కావాలి. అలాగే రాజకీయంగా ఒకరి మీద వ్యక్తి ఒక ద్వేషం ఉంటేనో, ఒక పార్టీ మీద ద్వేషం ఉంటేనో వాళ్ళని కించపరచాలంటే ఆడవాళ్ళని, అలాగే నాయకులు ఆడవాళ్ళని మధ్యలోకి తీసుకొస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఏం తప్పు చేశారు వాళ్ళు? ఇళ్లలో కూర్చున్న ఆడవాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీ రాజకీయ దురుద్దేశాల కోసం ఒక ప్రాంతం మీద ద్వేషంతోనో ఒక మనిషి మీద ద్వేషంతోనో ఆడవాళ్ళని కించపరచడం అనేది యాక్సెప్టబుల్ కాదు. ఇది ఒక నీచ సంస్కృతికి తెరలేపారు గత ఐదేళ్ల కాలంలో. ఇప్పుడు ఇది జరుగుతుందంటే, ప్రభుత్వం మారాక ఇది జరుగుతుందంటే, ఎందుకంటే గత ఐదేళ్లలో శిక్ష పడలేదు వాళ్ళకి, ఎవరు కూడా శిక్ష పడలేదు. ఇష్టం వచ్చినట్టు ప్రతి మీ ఏదైతే కొన్ని రాజకీయ పార్టీల ముసుగులో కొన్ని మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ ఎవరు యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు ప్రభుత్వం కానివ్వండి, మహిళా కమిషన్ కానీ ఎవరు యాక్షన్ తీసుకోలే. సో భయం లేదు, మేమేమన్నా ఏం చేస్తారులే అనే భయంతో ఈరోజు ప్రభుత్వాలు మారినా కూడా ఇంకా ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళ మీద దాడి చేయటం, లేకపోతే ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? దానికి ఈరోజు కరెక్ట్గా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం తీసుకున్న యాక్షన్ని మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇంకొకడు మళ్ళీ బయటకు వచ్చి జర్నలిస్ట్ ముసుగులోనో లేకపోతే అనలిస్ట్ ముసుగులోనో ఇష్టం వచ్చిన, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంట. ఏంటండి freedom of speech? Freedom of speech అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు ఆడవాళ్ళ మీద? ఇదే మాట మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద అంటే మేము ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అలాంటిది మూకుమ్మడిగా మహిళల్ని, రాజధాని అంటే అది ఆంధ్రప్రదేశ్ రాజధాని అండి, కేవలం అమరావతికి సంబంధించో గుంటూరు కృష్ణా జిల్లాకు సంబంధించో కాదు, ఆంధ్ర రాష్ట్ర రాజధాని. మీరు క్యాపిటల్ ఆఫ్, సారీ ఆ పదం వాడలేను, వేశ్యల రాజధాని అన్నారంటే మీరు రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ అవమానించారు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. పైగా అపాలజీ చెప్పారు. ఏం అపాలజీ చెప్పారండి? అది సిన్సియర్ అపాలజీ కాదు. ఏదైతే మళ్ళీ వచ్చి మీరు మీడియా ముందుకు వచ్చి ఏదైతే మాట్లాడారో అది సిన్సియర్ అపాలజీ, మనస్ఫూర్తిగా చెప్పిన క్షమాపణ అని మాకెవ్వరికీ అనిపించలేదు. పైగా ఇంకా వెటకారంగా మాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, దీన్ని వేరే ఛానల్స్ నల్లు అందరిలో తిప్పి ఇంకా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు, వాళ్ళకి అమరావతి మీద ప్రేమ లేదా? పైగా క్షమాపణ కూడా చెప్పలేదు ఆడవాళ్ళకి. బాధపడ్డారంటే క్షమాపణ చెప్తాను, కానీ మా యాజమాన్యం బాధపడుతుంది మా వల్ల కాబట్టి వాళ్ళ క్షమాపణ చెప్తున్నా అంటే వాడు ఎంత అహంకారమో చూడండి ఆ ఛానల్ వాళ్ళకి. ఇది మహిళలు ఎవరు కూడా ఉపేక్షించకూడదు, తప్పకుండా వాళ్ళందరికీ శిక్ష పడాల్సిందే. అలాగే అంటే ఒక ట్వీట్ పెట్టే ఇన్సిడెంట్ జరిగింది, మొన్న జరిగిందండి, మొన్నటి నుంచి ఈ వీడియో వైరల్ అవుతుంది, ఇది మా నోటీస్కే వచ్చింది. దాన్ని ఆ రోజే మేము సుమోటాగా తీసుకొని రెండు రోజుల నుంచి ఆఫీస్ వర్క్ చేస్తూనే ఉంది. దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎందుకంటే లూప్ హోల్స్ అనేది లేకుండా లూప్ హోల్స్ అనేది లేకుండా తప్పించుకునే దానికి ఆస్కారం లేకుండా అన్ని నో సమన్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళని శిక్ష పడే విధంగా మేము వర్క్ చేస్తూనే ఉన్నాం. అందుకనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది టూ డేస్ ముందు కంటే. ఎందుకంటే ఏ మనస్సాక్షి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ వ్యాఖ్యల్ని సమర్థించరు. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగానే ఎక్కడైనా తెలుగు వాళ్ళు ఉన్నారో అందరూ కూడా నిరసనలు తెలిపారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. ఇదంతా ఇంకోటి కూడా చూస్తే మన మహిళల ఇష్యూ మెయిన్ హైలైట్ అయింది కాబట్టి కమ్యూనల్ ఇష్యూస్ కూడా తీసుకొచ్చాడు. రాజధాని ఏంటి, అది దేవతల రాజధాని అంటే మేము క్రిస్టియన్ రాజ క్రిస్టియన్ దేవుడు అనుకోవాలా, ముస్లిం దేవుడు అనుకోవాలా? ఏ అసలు ఆ ఉద్దేశం ఎందుకండి వాళ్ళకి? దేవుళ్ళు ఎవరైనా ఉండొచ్చు, అందరూ ఒకటే. అమరావతి రా రా దేవతల రాజధాని అన్నప్పుడు అందరూ వస్తారు, అంతేగాని దానికి కూడా మీరేదో మళ్ళీ అక్కడ ఒక కులం మధ్య లేకపోతే రిలీజియన్స్ మధ్య మీరు ఇది చేయాలనుకోవటం, తేడాలు తీసుకురావటం చాలా తప్పు తప్పు. ఇవన్నీ కూడా సహించేది లేదు. అలాగే మేము ఏదైనా లేకపోతే మన మీడియా అనుకూల మీడియా ఉందో, ఒక ఛానల్ ఉందో, మేము ఏం మాట్లాడినా చలి చెల్లిపోతుంది అనుకుంటే తప్పు. అది ఫ్యాక్ట్స్తో మాట్లాడాలి. మేము ఈ రెండు రోజులు వర్క్ చేసి కూడా ఫ్యాక్ట్స్ తీసుకొచ్చాం. ఏదైతే నూట యాభై ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నాడు గుంటూరులో, registered working with female sex workers అన్ అని అన్నాడో అది చాలా తప్పు. ఇది ఏపీ సాక్స్ అంటే Andhra Pradesh state AIDS control society ఇచ్చిన డేటా అండి.
వీళ్ళకంటే కరెక్ట్గా ఎవ్వరు ఇవ్వరు. ఈ డేటాలో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్, ప్రతి ఒక్క ఊర్లో ఎంతమంది ఫీమేల్ సెక్స్ వర్కర్స్ ఉన్నారు, ఎంతమంది ఎన్జిఓస్ వాటి కింద వర్క్ చేస్తున్నారనే డేటా చాలా క్లియర్గా ఉంటుంది. ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక వార్త బేస్ చేసుకొని అదెవరో స్టడీ చేస్తే ఆ స్టడీని బేస్ చేసుకొని టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని కోట్ చేస్తాడా? ఎక్కడా కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ప్రాంతం మెన్షన్ చేయలేదు, ఓవరాల్గా స్టేట్ మెన్షన్ చేశారు. ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండదు యాజ్ అ జర్నలిస్ట్? చదువుకున్న వాళ్ళే కదా. జర్నలిజం ఎంత ఫోర్త్ ఎస్టేట్ అంటారు, ప్రజల్ని కాపాడటానికి, ప్రజల పక్షాన ఉండటానికి నిలబడే మీడియా జర్నలిజం ఫోర్త్ ఎస్టేట్. అలాంటిది మీరు ఒక రాజకీయ కారణాలతో దాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకొని ఒక ప్రాంతాన్ని, మహిళల్ని అవమానపరచడం చాలా తప్పు. మొత్తం ఎన్ని ఉన్నాయి అన్నాడండి ఎన్జిఓస్ గుంటూరులో రిజిస్టర్ అయ్యి నూట వందో నూట వన్ ఫిఫ్టీ ఉన్నాయి అన్నాడు. ఏపీ సాక్స్ డేటా ప్రకారం ఎక్స్క్లూజివ్గా ఫీమేల్ సెక్స్ వర్కర్స్తో వర్క్ చేసేది నాలుగే నాలుగే ఎన్జిఓస్. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో నాలుగు. అంటే చూడండి, డేటా లేకుండా చాలామంది రిజిస్టర్ చేసుకుంటారు సొసైటీస్, లేకపోతే ఏదో హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో దాంట్లో ఒక మోటివ్ వాళ్ళు పెట్టుకుంటారు. కానీ అందరూ ఎవరు ఎక్స్క్లూజివ్గా వర్క్ చేయరు. ఎక్స్క్లూజివ్గా వర్క్ చేసేది కాకుండా ఇంకో మొత్తం కలిపి ఆరు ఉన్నారు అంతే టోటల్ ఎన్జిఓస్. ఈ నంబర్ ఎక్కడ, వాళ్ళు చెప్పిన నూట యాభై ఎక్కడ, కనీసం పది పర్సెంట్ కూడా లేదే, వన్ పర్సెంట్ కూడా ఎలా మాట్లాడతారు అసలు? అది ఒక పబ్లిక్ డిబేట్ ఛానల్లో మామూలుగా ఎక్కడా కూడా అండి, ఈవెన్ స్టడీస్ చేసినా, ఎవరైనా స్టడీస్ చేసినా, గవర్నమెంట్ చేసినా, ఎన్జిఓస్ చేసినా, ఎవరు చేసినా కూడా ఎక్కడ ఇంగ్లీష్లో అయితే ప్రాస్టిట్యూట్స్, తెలుగులో అయితే వేశ్యలు అనే పదాన్ని ఎక్కడా వాడరు, సెక్స్ వర్కర్స్ అనే వాడతారు. అలాంటిది ఒక పబ్లిక్ ఛానల్లో ఇంతమంది మహిళలు పిల్లలు చూసే ఛానల్లో ఆ మాట వాడారంటే అది ఎంత అవమానకరం, లెక్కలేనితనం, బేసికలీ లెక్కలేనితనం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే లెక్కలేనితనం. ఆడవాళ్ళు ఏం పాపం చేశారండి అమరావతి ప్రాంత ఆడవాళ్ళు? ప్రభుత్వం అడిగితే భూమి ఇచ్చారు రాజధాని కోసం, త్యాగం చేశారు, అది త్యాగం అనే అంటాం మేమందరం, త్యాగం చేశారు. త్యాగం చేసినందుకు గత ఐదేళ్లలో రోడ్లు ఎక్కారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు, అలాగే మహిళా కమిషన్ చుట్టూ కూడా తిరిగారు, కానీ ఎక్కడా న్యాయం జరగలేదు. సరే, ప్రభుత్వాలు మారినాయి, అమరావతి అభివృద్ధి వైపు నడుస్తుంది అని ఊపిరి పీల్చుకొని ఇంట్లో కూర్చొని నవ్వుతూ ఉందామంటే మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి అనకూడని మాటలు, ఎవరం కూడా ఎప్పుడు వాడని మాటలు వ్యాఖ్యలు చేసి మళ్ళీ వాళ్ళు రోడ్లు ఎక్కేలాగా, కన్నీళ్ళు పెట్టుకునేలాగా, మళ్ళీ మహిళా కమిషన్ కాళ్ళు పట్టుకునేలా చేశారు. ఏంటండి ఈ దుస్థితి రాష్ట్రంలో ఆడవాళ్ళకి?
ప్రతి ఒక్కరికి ఈజీ అయిపోయింది ఆడవాళ్ళని ఏదైనా అనేయటం సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే పేరుతో. సోషల్ మీడియాలో మా మాట్లాడినా కూడా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాకు శిక్ష పడదని మాత్రం అనుకోకండి, ఖచ్చితంగా శిక్ష పడాలి. అలాగే మీడియా కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఎందుకంటే ప్రజలకి వాళ్ళ వైపు ఉండాలి. అలాగే మంచి చెడులు, ప్రభుత్వంలో ఉండే మంచి చెడులు ఏంటో కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. అలా కాకుండా రాజకీయ నాయకుల ముసుగులో వాళ్ళ నీడలో నడిపే ఛానల్స్ మాత్రం సమాజానికి చాలా ప్రమాదకరం. ఎందుకంటే రైతుల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అని కొన్ని మీడియా ఛానల్స్, మళ్ళీ రైతులే నా మీదకి వచ్చారు తంటానికి తంటానికి అని చెప్పి ఒక జర్నలిస్ట్ అప్పుడు రైతుల మీద కేసు పెట్టారు. అంటం ఎందుకు, రెచ్చగొట్టం ఎందుకు, మళ్ళీ వాళ్ళని వాళ్ళ మీద కేసు పెట్టడం ఎందుకండి? ఏ అమరావతి మహిళల రైతులు ఏమైనా సాక్షి ఛానల్ ఏమైనా అన్నారా? లేకపోతే మీ వాళ్ళని ఏమైనా అన్నారా? మీరు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే ఇంత ఇంత మాటలని మళ్ళీ మా జగన్ అంటున్నారు, మా భారతిని అంటున్నారు, అదంతా తప్పు. ఇనిషియేట్ చేసింది మీరు. ఆబ్వియస్గా వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అయ్యి వాళ్ళ పిల్లలు అడుగుతున్నారండి, ఎందుకమ్మా మీరు మళ్ళీ రోడ్డు ఎక్కుతున్నారు, అంతా అయిపోయింది కదా, అమరావతి ఇష్యూ సెట్ అయింది కదా, ఎందుకని రోడ్డు ఎక్కుతున్నారంటే ఏమని చెప్తారు వాళ్ళు? మమ్మల్ని ఇలా అన్నారంటే కొంతమంది పిల్లలకి ఆ పదానికి అర్థం కూడా తెలుసా అండి? నిన్నొచ్చి చెప్తున్నారు, మేము ఎలా తిరగాలి రోడ్ల మీద, మాకు అన్నం ముద్ద దిగట్లేదు, బయటికి రాలేకపోతున్నాము. ఇవే ఎవరు బాధ్యత తీసుకుంటారు వీటన్నిటికీ? ఒక ఛానల్లో ఒక ఎనలిస్టు, ఒక జర్నలిస్ట్ కూర్చున్నారంటే సొంత అభిప్రాయం, అతను ఇది ఫస్ట్ టైం కాదు, అంతకుముందు కూడా మాట్లాడారు. అతను అలాంటి వాడు అలా మాట్లాడతా అని తెలిసినప్పుడు ఆ ఛానల్ బ్యాన్ చేయాలి అతను తీసుకోవటం. అంతేగాని ప్రజల్లో ఇంత ఓ ఆవేశం వచ్చింది, అందరూ కంప్లైంట్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి భయంతో అతని పర్సనల్ విషయాలు, అతని ఆలోచనలు మాకు సంబంధం లేదని సరిపోదు. ఆ రోజు కూడా గత ఐదేళ్లలో కూడా కొన్ని మీడియా ఛానల్స్ ఏదైనా కింద జర్నలిస్ట్ అన్న మాటలకి మేనేజ్మెంట్ వరకు కేసులు వెళ్ళి పెట్టారు కదా. మరి ఇప్పుడు మేనేజ్మెంట్ ఎలా తప్పించుకుంటుంది? కనీసం మేనేజ్మెంట్ రెస్పాన్సిబుల్గా కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పలేదు ఇప్పటికి కూడా. ఆ యాంకర్ కూడా క్షమాపణ చెప్పలేదు, అడిగితే చెప్తాలే అన్నట్టు మాట్లాడాడు. I think మీరు అందరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో. ఎక్కడైనా క్షమాపణ కనపడిందా? ఇంకా మేము చేసింది కరెక్టే, దీన్ని మిగతా ఛానల్స్ తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. సో బేసిక్లీ ఇదేంటంటే పోలీస్ యాక్షన్ జరుగుతుందండి. ఇది కంప్లీట్ అయ్యే వరకు చూడటం యాజ్ మహిళా కమిషన్గా మా బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత ఇది మళ్ళీ జరగకుండా ఏ ఛానల్లో రిపీట్ అవ్వకుండా చూడటం మనందరి మీద బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా మేము లెటర్ రాస్తాం.
ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ లైసెన్స్ కనుక క్యాన్సిల్ చేయకపోతే ఇంకో ఛానల్స్ ఇదే మా మాట అంటాయి, రేపు మమ్మల్ని ఏమి ఎవరు చేయలేరు అనే ధీమా వస్తుంది. అలాగే Ministry of Information and broad Broadcasting వీళ్ళందరికి కూడా లెటర్ రాసి మా సైడ్ నుంచి మేము డెఫినెట్ ఇది చెయ్యాలి. ఎందుకంటే ఇది ఒక్క కేవలం ఒక ఒక స్టేట్కి సంబంధించిన ఇష్యూ కాదు, ఇలాంటి ఇంకో స్టేట్లో జరగచ్చు. ఈజీగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో. సో తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోండి అని మేము ఆ రెండు కౌన్సిల్స్ కూడా రాస్తాము. అలాగే మేము చెప్తున్నాం, రాజకీయ పార్టీలకు సంబంధించిన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని నడిపే మేనేజ్మెంట్కి కానీ వాళ్ళు సపోర్ట్ చేసే పార్టీస్కి కానీ ఏమన్నా విభేదాలు ఉంటే రాజకీయంగా విమర్శించుకోండి. అంతేగాని మధ్యలో మహిళలను తీసుకొచ్చి నోరుంది కదా అని, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఒక అదొక ఈజీ పదం అయిపోయింది ఈ మధ్య అందరికీ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎలక్ట్రానిక్ మీడియాలోనే కానీ సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద అవహేళనగా మాట్లాడటం అనేది సర్వసాధారణం అయిపోయింది. మాకు గత ఏళ్ళ ఐదేళ్లలో ఎలా ఉందో మేబీ అవన్నీ యాక్సెప్ట్ చేశారో అది మాకు అనవసరం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి, థింగ్స్ మారాయి. డెఫినెట్లీ ఇలాంటివి వస్తే మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటాము, శిక్ష పడే వరకు కూడా దాన్ని ఫాలో అప్ చేస్తాము. ఏదైతే మహిళా కమిషన్ పవర్స్లో ఎంతవరకు మాకు పవర్స్ ఉన్నాయో ఆ పవర్స్ అన్నీ యూజ్ చేసుకొని ఎక్కడ తప్పించుకోవటానికి ఛాన్స్ లేకుండా డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటాం.
శైలజ గారు, ఇందులో జర్నలిస్టు శ్రీనివాసరావుని కొద్దిసేపటి క్రితం అరెస్ట్ చేశారు. జర్నలిస్టు అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడున్నాడో కూడా తెలియలేదు. దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా? అసలు ఎప్పుడు అరెస్ట్ చేశారు?
ఇది నిన్నటి నుంచే అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడని. తప్పు చేయటం ఎందుకండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఎందుకు, మళ్ళీ పారిపోవటం ఎందుకు? అతను చెప్తున్నాడు కదా ఫ్యాక్ట్స్ ఉన్నాయి అని, మరి ఆ ఫ్యాక్ట్స్ తెచ్చి ధైర్యంగా ఇది బేస్ చేసి మాట్లాడని చెప్పాలి కదా, చెప్పలేడు. ఎందుకంటే అదంతా తప్పు. కేవలం ఇది అది ఇంటెన్షనల్గా చేసిన కమెంట్స్ అండి. ఏదో డిస్కషన్లో వచ్చో ఫ్యాక్ట్స్ బేస్ చేసుకొనో మాట్లాడింది కాదు, కావాలని ఒక పథకం ప్రకారం ఇంటెన్షనల్గా ప్లాన్ చేశారు. ఏదైతే అమరావతికి ఈరోజు రాజధానిగా అభివృద్ధి చెందుతుంది ప్రభుత్వం సపోర్ట్, అలాగే సెంట్రల్ సపోర్ట్తో కూడా, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో కూడా ముందుకెళ్తుంది ఓర్చుకోలేక. ఎందుకంటే గత ఐదేళ్లలో చూసాం, ఎన్నాళ్ళు దాక్కుంటారండి, ఎప్పుడైనా బయటికి రావాల్సిందే. సమన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు దొరకపోతే అది పోలీసులు పట్టుకొని డెఫినెట్లీ వాళ్ళు ఎక్కడున్నా ఎత్తుక్కొని ఫ్యామిలీని వదిలేసి ఎన్నాళ్ళు వెళ్ళిపోతారు, రావాల్సిందే కదా.
అంటే నిన్న సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ దీని వెనక పెద్ద కుట్ర ఉంది, వీళ్ళు ఇంటెన్షనల్గా అన్నారు అని వాళ్ళు కూడా అన్నారు. అంటే ఆ కుట్రలో ఎవరు భాగస్వామి అని మీరు అనుకుంటున్నారు?
అది ఓపెన్ సీక్రెట్ అంది, అందరికీ తెలిసిందే. ఏ ఛానల్లో వచ్చిందండి, ఏ ఛానల్లో వచ్చింది, దాని వెనక ఎవరున్నారు?
అంటే ఎవరు పేరు?
ఒక మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు, దానికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భార్య ఉంది, ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఉన్నారు కదా.
So that's an open secret. దాని వెనక ఎవరు, ఎందుకంటే గత ఐదేళ్లలో అమరావతి మీద విషం చిమ్మారు, మహిళలను అనరాని మాటలు అన్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి అప్పుడున్న ప్రభుత్వాన్ని ఎండగట్టారు, వీళ్ళు ఇలా చేస్తున్నారని. సో ఆ మహిళల మీద ద్వేషం ఉంది. వాళ్ళు ఓడిపోవటానికి కారణం కూడా ముఖ్యంగా చాలా వరకు అమరావతి మహిళలు చేసిన ఉద్యమే ఒక కారణం. సో వీటన్నిటిని ఇంటెన్షనల్గా తీసుకొని, ఎందుకంటే ఎక్కడా కూడా అది నోరు జారి అన్న మాట అయితే కాదండి. వెటకారంగా ఒకళ్ళు మాట్లాడుతున్నారు, ఇంకొకళ్ళు దాన్ని ఖండించి ఖండించినట్టే మాట్లాడుతున్నారు. మళ్ళీ ఏం చేస్తారే చేసుకోండి పో అన్నట్టు కూడా ఓ భయం లేకుండా ఇంకా కంటిన్యూ చేశాడు ఆ కాన్వర్జేషన్ని. ఇంటెన్షనల్గా అయితే తప్పు అప్పుడే, సారీ పొరపాటునైతే అప్పుడు తప్పు జరిగిందని చెప్పాలి. ఎక్కడా కూడా తర్వాత అపాలజీలో కూడా ఇది తప్పుగా దొర్లింది ఈ పదం అని చెప్పలేదు. నేనేదో వాళ్ళని ఉద్దేశించి అనలేదు. అమరావతి చుట్టుపక్కల అమరావతి చుట్టుపక్కలైనా అమరావతి మహిళలనైనా ఏ మహిళలనైనా అది అనాల్సిన పదం అయితే కాదు.
అంటే ఒక జర్నలిస్ట్గా మేడం, ఒక జర్నలిస్ట్గా ఉద్దేశపూర్వకంగా ఎవరు అంటమే తప్పించి ఎవరు కూడా అటువంటి దుర్మార్గమైన మాట ఏ జర్నలిస్టు వాడరు. మేము కూడా జర్నలిస్టుగా మేము ఖండిస్తున్నాం దాన్ని. దీని వెనకైతే కుట్ర ఉంది, ఉద్దేశపూర్వకంగా అన్న వ్యాఖ్యలాగా భావించాలి.
డెఫినెట్లీ అండి. మీరు జర్నలిస్ట్లో కూడా మీరు ఊరుకోకూడదు. మీరందరూ కూడా మీ రిలేటెడ్ హెడ్స్ ఎవరైనా ఉంటారో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కూడా మీరు కూడా రాయాలి. ఎందుకంటే జర్నలిస్ట్ అంటే అందరినీ మరి కలిసికట్టుగానే ఒక తాటికి కట్టేస్తారు కదండి.
అంటే వృత్తిలో భాగంగా మేము అటువంటి కఠినమైన పదజాలం ఎప్పుడూ ఎవరు వాడరు,
వాడరు, వాడకూడదు, అసలు వాడకూడదండి.
వాడకూడదు.
అసలు ఎలా అంటారండి? ఏ ఫ్యా అసలు అన్ సరే ఉంటారండి. ఈరోజు ఆడవాళ్ళు వేశ్యలు అన్నారు. ఇప్పుడు అరగంట గంట అనేది ఎవరండి? ఎవరండి వాళ్ళంతా? అదే not paying అనే బాధ్యత ఉందా? అది వాళ్ళ అప్పుడే కదా, వాళ్ళ హయాంలోనే కదా ఆ మాటలు వచ్చినాయి. అంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంటే కదా, ఆ మహిళలతోనే కదా. మరి వాళ్ళని కూడా మేము అనొచ్చా మరి ఇదే మాట మగ ఇదని?
గతంలో మేడం గతంలో గత ఐదు సంవత్సరాలుగా గతంలో అమరావతి ఉద్యమం జరిగినప్పుడు మీరు కూడా చేశారు, మీరు కూడా ఈ రోజుకి బాధితురాలు, మీరు కూడా మిమ్మల్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. అనిత గారు హోంమంత్రి గారిని కూడా ఈ రోజుకి సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తున్నారు.
చేస్తారండి. మేము మామూలుగా నాకు సొంత కారులో నేను తిరిగితే వాళ్ళకి ఇబ్బంది. గవర్నమెంట్ నాకు ఇంకా ఇవ్వలేదు, నా సొంత కారులో తిరుగుతున్నాను. నా నా కొద్ది నేను తీసుకున్నాను, నాకు తప్పేంటి? దాన్ని కూడా ట్రోల్ చేయాలా? లేకపోతే నేను వేసుకునే బట్టల మీద చుడిదార్ వేసుకొని వెళ్తే దానికో ట్రోలు. ఏ ఆడవాళ్ళు ఇలానే రెడీ అవ్వాలని అని ఉందా? లేదు కదా. డీసెంట్గా రెడీ అవుతాం అందరం. దాన్ని కూడా ఏదో బేస్ చేసుకొని ట్రోల్ చేయాలంటే ఎన్నైనా చేసుకోవచ్చు.
మేడం, మహిళల మీద
అందుకే కదండి అనేది, ఇలాంటి సోషల్ మీడియాలో అయినా ఇలా పబ్లిక్గా అయినా అండ్ ఇవన్నీ కూడా ఈక్వల్ టు హెరాస్మెంట్ అండి.
కాదు మేడం,
వీటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందే.
మహిళా కమిషనర్గా ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు మీరు దీని మీద?
మహిళల మీద అగత్యాలు పెరిగిపోయాయి అన్నారు. చట్టాలు ఏం చేయలేకపోతున్నాయా మేడం? ఇప్పుడు మహిళల మీద అగత్యాలు పెరిగిపోయాయని మీరే అన్నారు. చట్టాలు ఏం చేయలేకపోతున్నాయా? ఇంకా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కదా.
పెరుగుతున్నాయండి. అదే కదా governments, but it depends on the government అండి.
మరి చట్టాలు
గవర్నమెంట్ ఏ విషయాన్ని ఎలా, ఇప్పుడు కొన్ని గవర్నమెంట్స్ ప్రో విమెన్గా ఉంటాయి. ఎవరైతే మహిళల మీద అఘాయిత్యాలు చేసిన తప్పకుండా శిక్ష పడేలా చూడాలని చూస్తారు. ఈరోజు ఇన్సిడెంటే ఒక ఇది కదా, కంప్లైంట్ ఇచ్చారు.
లాస్ట్ ఉన్న చట్టాలే ఇప్పుడు ఉంటున్నాయి. మరి లాస్ట్ ఉన్న చట్టాలే ఇప్పుడు ఉంటుంది.
అదే అంటున్నా, గవర్నమెంట్ దాన్ని నడిపించే వాళ్ళ మీద బట్టి ఉంటుంది.
మళ్ళీ తెచ్చి.
కాదు ఏం జరిగినా పర్లేదు మహిళల మీద మేము వదిలేస్తాం అంటే గత ఐదేళ్లలో చూసాము, అదే కదా జరిగింది.
కాదు మేడం,
ఇలాంటి action is what we want from the government to take immediate action.
కాదు madam,
Arrest చేయాలి, చేసి వాళ్ళని రెస్పాన్సిబుల్గా చేయాలి.
శైలజ గారు, ఇప్పుడు ఇది ఇష్యూ లేడీస్కి సంబంధించిన ఇష్యూ మీరే చెప్పారు, మీరు కూడా ఉద్యమంలో భాగస్వామ్యం. ఈ రోజు మహిళా కమిషన్ చైర్పర్సన్గా మీరు ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు వాళ్ళ మీద, లేకపోతే ఎట్లాంటి యాక్షన్కి వెళ్తున్నారు, తీసుకోబోతున్నారు?
మేము ఆల్రెడీ చెప్పాం, ఏదైతే ఒక ఫస్ట్ స్టెప్ ఏదైతే ఉందో అరెస్ట్ అయితే అయిపోయింది, అది డీజీపీ ద్వారా లెటర్ రాయటం కానీ ఇవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఇది మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా దీన్ని ఇంకా హయ్యర్ లెవెల్కి తీసుకోవాలి. National విమెన్ కమిషన్ కూడా రాసాం, ఎందుకంటే ఇక్కడ మేము చేయలేమని కాదు. National విమెన్ కమిషన్కి ఎందుకు రాసాం, ఇది ఎక్కడ ఇంకెక్కడా కూడా జరగకూడదు ఇలాంటిదంటే వాళ్ళు కూడా దీన్ని సుమోటోగా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి రాసి లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాసి ఇది మళ్ళీ ఎలా ఎక్కడా రిపీట్ అవ్వకూడదు, పవర్స్ని అబ్యూస్ చేయకూడదు ఎవరైనా, దీని మీద ఇంకొంచెం డీపర్గా యాక్షన్ తీసుకోవటానికి అదొకటి. Then ఇందాక చెప్పినట్టు డెఫినెట్లీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాసి ఎవరైతే ఇలా మీడియా ఛానల్స్ని బేస్ చేసుకొని మా వెనక మీడియా ఛానల్ ఉంది మమ్మల్ని ఏమీ చేయలేరు అనే ఇదితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అయితే డెఫినెట్లీ ఆ మీడియా ఛానల్స్ కూడా క్లోజ్ చేసే రైట్ ఉంది ప్రెస్ కౌన్సిల్, కానీ యాక్షన్ తీసుకోండి అని మేము చెప్ మేము చెప్తాము. We we will suggest to them ఏం తీసుకోవాలి. అలా గవర్నమెంట్కి సీఎం గారికి ఇలా మళ్ళీ రిపీట్ అవ్వకూడదండి. ఇది ఈరోజు స్టేట్ వైడ్గా ఇంత ఇది వచ్చిందంటే ఒక వచ్చిందంటే ఎందుకంటే ఎవరు యాక్సెప్ట్ చేయని మాట ఇది.
అంటే మేడం, లా అండ్ ఆర్డర్ ప్రకారం పోలీసులు యాక్షన్లోకి వెళ్ళారు, ఓకే. యాజ్ ఎ మహిళా కమిషనర్గా మీరు కూడా ఒక మల్టీ టైప్లో వాళ్ళ మీద మీరు వెళ్ళొచ్చు, ఎందుకు వెళ్ళలేదు? అంటే మీరు కూడా తీసుకోవచ్చు కదా.
మహిళా కమిషన్ మా పవర్స్లో ఉన్నంత వరకు, అంటే చాలామంది మహిళా కమిషన్కి ఏదో ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఉంటాయి అనుకుంటారు, బట్ యాక్ట్ ప్రకారం మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. మేము యాక్ట్ ప్రకారం we can tell the S P or D G P to take action, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, సో అండ్ సో ఇలా మాకు కంప్లైంట్ వచ్చింది, ఆడవాళ్ళని ఇంత చండాలంగా మాట్లాడుతున్నా డెఫినెట్లీ యాక్షన్ తీసుకోండి, మీరు ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ ఏం యాక్షన్ తీసుకున్నారో ఇవ్వండి అనేది మా మా దాంట్లోకి వస్తుంది. అలాగే మేము డైరెక్ట్గా సుమోటోగా తీసుకున్నా లేకపోతే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో, ఆ కంప్లైంట్ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళకి మేము సమన్స్ పంపించే అధికారం ఉంటుంది. సమన్స్ పంపించి మీరు ఎంక్వైర్ చేసి మీరు ఏ ఉద్దేశంతో ఈ మాటలు అన్నారు, మీ దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి, ఇవి మేము కనుక్కొని వాళ్ళని అడిగి మేము సాటిస్ఫై అయిపోతే మళ్ళీ చేసి ఇది కాదు వీళ్ళు ఇంటెన్షనల్గా చేశారు, ఇది ఫ్యాక్ట్స్ ఏం లేదు, ఒక మెలీషియస్ ఇంటెంట్తో కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు కాబట్టి హీఈస్ ఎలిజిబుల్ ఫర్ పనిష్మెంట్ అని మేము మళ్ళీ వాళ్ళకి రాస్తాము. సో ఏదో మహిళా కమిషన్కి వెంటనే వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి అది చేసే పవర్స్ లేవు యాక్ట్ ప్రకారం. We will suggest and do, and మా ఉన్న పరిధిలో మేము వాళ్ళకి సమన్స్ ఇచ్చి పిలిపించుకొని చేసుకొని ఆ రిపోర్ట్ మళ్ళీ పోలీస్కి ఇచ్చి ఇది జరిగిందని చెప్పి మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తాం. అండ్ అది ఫాలో అప్ కాన్స్టెంట్గా we have every right to follow up. ఆ డీజీపీతో కానీ ఎస్పీతో కానీ మేము పంపించాం మీ కంప్లైంట్, మీరేమైంది, ఇన్ని రోజులు అయిపోయినా మీరేం యాక్షన్ తీసుకోలేదు అనే అధికారం మాకుంటుంది.
అట్లాంటి సమన్లు ఏమైనా జారీ చేస్తారా?
ఆల్రెడీ ఒక అరెస్ట్ అయిపోయింది కానీ ఇప్పుడు ఆయనకి పంపించాలి రెండు ఆయనకి. అలాగే సాక్షి మీడియా ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటుందో, అలాగే చీఫ్ ఎడిటర్ ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ వాళ్ళకు కూడా సమన్స్ యాక్చువల్లీ రెడీ అవుతున్నాయి, అందుకే లేట్ అయింది. సో సమన్స్ రెడీ అవుతున్నాయి,
డీజీపీతో మాట్లాడారా మేడం ఈ ఇష్యూ గురించి మీరు ఏమన్నా?
ఆల్రెడీ వెళ్ళిపోయిందండి అది.
మేడం, రాష్ట్రంలో మహిళలకి, ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి ఎవరికి భద్రత లేదు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అలాగే అనంతపురంలో జరిగిన తన్మయి హత్య కేసు గురించి కూడా ఆయన మాట్లాడారు. సో ఇదంతా ప్రభుత్వం వైఫల్యంలోనే జరుగుతుందని కూడా ట్వీట్ చేశారు. దేనికి
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నామో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో అప్పుడు లేని దిశ చట్టాన్ని తెచ్చి రాష్ట్రంలో ఉన్న మహిళల్ని ఇచ్చేశారు. మీకేమున్నా జరగండి, అక్కడ దిశ పోలీస్ స్టేషన్లు ఉంటాయి, న్యాయం చేస్తాం. ఎక్కడ దిశ చట్టమే లేదని క్లియర్గా పార్లమెంట్లో అది యాక్ట్ అవ్వలేదనే చెప్పారు. సో ఇలాంటి వాళ్ళు ఈరోజు ఎప్పుడు అన్నారు ఈ మాట?
ఈరోజు ట్వీట్ చేశారు.
అంటే మరి నిన్న జరిగిందేంటి, వాళ్ళ మీడియా ఛానల్లో జరిగింది ఏంటండి? దాని గురించి కనీసం రెస్పాండ్ అయ్యారా? అంత కన్సర్న్ ఉంటే, మహిళల గురించి కన్సర్న్ ఉంటే, సరే మా ఛానల్ తప్పు చేసింది, మాకు మేము క్షమాపణ కోరుతున్నాను ఒక మాట చెప్పచ్చుగా. అంత ఆడవాళ్ళ గురించి మహిళల అంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే కన్సర్న్ ఉంటే అది చేయలేదే. ఇదేంటంటే మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయటానికి యాజ్ యూజువల్. ఎందుకంటే మెయిన్ ఇష్యూ ఫోకస్ అంతా సాక్షి ఛానల్ దాని వెనక ఉన్న మేనేజ్మెంట్ మీద ఉంది, దాని నుంచి డైవర్ట్ చేయటానికి ఈరోజు వచ్చి బయట మాట్లాడుతున్నారు. అది
మేడం, గతంలో గత ఐదు సంవత్సరాలుగా మహిళలకు సంబంధించి మహిళా కమిషన్లో చొరవ కొంత తక్కువగానే ఉంది. మీరు వచ్చిన తర్వాత కొంత యాక్టివ్గా రెస్పాండ్ అవుతున్నారు. గతం సంబంధించిన కొన్ని కేసులు ఏమన్నా వెలికి తీసే అవకాశం ఉందా మీరు?
I think definitely అంటే ఇప్పుడున్న అవసరం ఏదైతే ఉందో, I think గతంలో ఏదైతే కొన్ని మీడియా ఛానల్స్ ఆడవాళ్ళ గురించి లేకపోతే ఎంకరేజ్ చేశారు, డిబేట్స్లో కూడా ఎంకరేజ్ చేశారు, అలాంటి వాటి మీద కొంచెం దాని మీద దృష్టి పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే రిపీట్ అవ్వకూడదు ఇలాంటి విషయాలు, అస్సలు ఎక్కడా కూడా రిపీట్ అనేది అవ్వకూడదు. సో దాని మీద కొంచెం దృష్టి కేంద్రీకరిస్తాం.
మేడం, భారతీ రెడ్డి కూడా అందులోనే ముఖ్య పాత్ర ఉంది. సాక్షి ఛానల్ అంటేనే ఆవిడ ఆవిడ కూడా రియాక్ట్
అందుకే అమ్మా మేనేజ్మెంట్కి కూడా పంపిస్తాం సమన్స్.
అంటే యాజ్ మహిళగా ఆవిడ కూడా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది కదా ఆవిడ.
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం కదా. అదే చెప్తున్నా, ఒక ఛానల్కి నడిపే ఇదిగా లేకపోతే దాంట్లో భాగస్వామిగా నెయిదర్ గత ముఖ్యమంత్రి కానీ లేకపోతే వాళ్ళ వైఫ్ కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా పైగా వాళ్ళ యాంకర్ చేతే వాళ్ళు బాధపడిపోతున్నారు, అందుకని నాకు క్షమాపణలు అని చెప్పిస్తారు, మహిళలకు క్షమాపణలు చెప్పకుండా. సో ఇది సిట్యువేషన్ ఇప్పుడు.